సాధారణంగా ఒక రియాలిటీ షో, అదే బిగ్ బాస్ ఫైనల్ వీక్ అంటే ఎలా ఉంటుంది? అరుపులు, గొడవలు, టెన్షన్ అన్నీ పీక్స్కి వెళ్ళిపోతాయి కదా. కాని ఈ సీజన్లో మాత్రం సీన్ మొత్తం రివర్స్ అయింది. ఫైనలిస్టులు ఒకరి మీద ఒకరు అరవడం మానేసి చాలా స్నేహంగా ఉంటున్నారు. అసలిది ఏంటి? ఆటలో భాగమైన స్ట్రాటజీనా లేక నిజమైన స్నేహమా?
అవును, కరెక్ట్గా ఇదే ప్రశ్న ఈ సీజన్ మొత్తాన్ని ఒక్క ముక్కలో చెప్పేస్తుంది. టైటిల్ కప్ కోసం కొట్టుకోవాల్సిన వాళ్ళు పిల్లల్లా దాగుడుమూతలాడుకుంటున్నారు. అసలేం జరుగుతోంది? వాళ్ళ మైండ్లో ఏముంది? ఈ వింత ప్రవర్తన వెనుకున్న స్ట్రాటజీస్ ఏంటో ఇప్పుడు చూద్దాం. సో ఈ విశ్లేషణలో మనం ఏం చూడబోతున్నామంటే, అసలీ ప్రశాంతత వెనుక కథేంటి, వాళ్ల వ్యూహాలు ఎలా మారాయి, ఈ వింత స్నేహాలు, ఈ దాగుడుమూతల ఆట చివరికి ఫ్యాన్స్కి ఏం మెసేజ్ ఇస్తున్నాయి, అన్నీ వివరంగా చూద్దాం. సరే, ముందుగా మొదటి పాయింట్లోకి వెళ్దాం. తుఫానుకు ముందు ప్రశాంతత అంటే ఫైనల్స్ వీక్లో గొడవలే లేకపోవడం అన్నమాట. నిజం చెప్పాలంటే హౌస్లో చివరి రోజుల్లో టెన్షన్ పెరగాలి. కానీ ఇక్కడ సీన్ దానికి పూర్తిగా రివర్స్. అందరూ భలే కలిసిపోయారు, ఒక ఫ్యామిలీలాగా ఉంటున్నారు. ఇది బహుశా బిగ్ బాస్ చరిత్రలోనే ఎప్పుడూ చూడని ఒక కొత్త విషయం.
ఇక్కడ కొన్ని విషయాలు చూస్తే మనకే ఆశ్చర్యం వేస్తోంది. ఒకరికొకరు పిజ్జాలు, బిర్యానీలు పంచుకోవడం, మేమంతా ఒకే ఫ్యామిలీ అని చెప్పుకోవడం, ఇంకా కామెడీ ఏంటంటే ముందుగానే సారీలు చెప్పేసుకుంటున్నారు. అసలు కాంపిటీషన్ అనే ఫీలింగే వాళ్లలో పోయినట్టుంది. అంతా కోఆపరేషన్తో నడుస్తోంది. ఇది చూస్తుంటే వాళ్ల దృష్టిలో గేమ్ ఎప్పుడో అయిపోయినట్టనిపిస్తోంది కదా.
ఈ సైలెన్స్ చూసి బహుశా బిగ్ బాస్ టీంకి టెన్షన్ మొదలైనట్టుంది. అరే, డ్రామా లేకపోతే రేటింగ్స్ ఎలా అనుకున్నారేమో. అందుకే కావాలనే వాళ్ల మధ్య కొంచెం మసాలా దట్టించి గొడవలు పెట్టాలని చూస్తున్నారు. సో రాబోయే ఎపిసోడ్స్లో మనం కొన్ని ఫోర్స్డ్ ఆర్గ్యుమెంట్స్ చూడొచ్చేమో. సరే, గొడవల్లేవని గేమ్ ఆగిపోయిందనుకుంటే పొరపాటే. సైలెంట్గా, చాలా సటిల్గా ఒక గేమ్ నడుస్తూనే ఉంది. అది ఎలాగో ఇప్పుడు చూద్దాం.
ఇక్కడ మనకు రెండు రకాల స్ట్రాటజీస్ స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఒకవైపు సంజన లోపల కోపమున్నా పైకి మాత్రం తన రైవల్స్ని పొగుడుతూ నేను చాలా మంచిదాన్ని అని ఆడియన్స్ సింపతి కొట్టేస్తోంది. మరోవైపు ఇమాన్యువల్ ఎలాంటి కాంట్రవర్సీల జోలికి వెళ్లకుండా, ఏ గొడవ జరిగినా న్యూట్రల్గా ఉంటూ సేఫ్ జోన్లో ఉండిపోతున్నాడు. అంటే ఇద్దరూ ఈ శాంతియుత వాతావరణాన్ని తమకు అనుకూలంగా మార్చుకుంటున్నారన్నమాట.
ఇప్పుడు మనం ఈ సీజన్లోనే మోస్ట్ సర్ప్రైజింగ్ ఎలిమెంట్ గురించి మాట్లాడుకుందాం. అదేంటంటే ఇద్దరు టాప్ కంటెండర్స్ మధ్య ఏర్పడిన ఒక విచిత్రమైన బంధం.
ఒకసారి ఆలోచించండి, తన మెయిన్ రైవల్ అయిన తనుజతో కళ్యాణ్ ఏమంటున్నాడో?
గేమ్ ఎలా గెలవాలో ఆలోచించు, కాని గెలుస్తానా లేదా అని టెన్షన్ పడకు. ఏదైనా డౌటుంటే నాకు చెప్పు అంట. అసలు నమ్మగలమా? ఒక టాప్ కంటెస్టెంట్ తన కాంపిటేటర్కి కోచింగ్ ఇస్తున్నాడు. ఇది మామూలు ఫ్రెండ్షిప్ కాదు, అంతకు మించిన ఒక నమ్మకం, ఒకరిపై ఒకరికి ఉన్న గౌరవం. ఇంకో సీన్ చూడండి. టాప్ ఫోర్ కంటెస్టెంట్స్ అంతా కూర్చుని పిజ్జా తింటూ ఫైనల్ గురించి చాలా కూల్గా మాట్లాడుకుంటున్నారు. వాళ్ల మాటల్లో ఏముందో తెలుసా? మన నలుగుర్లోనే ఎవరో ఒకరు విన్నర్, కప్ మన దగ్గరే ఉంటుంది అని ఒకరికొకరు చెప్పుకుంటున్నారు. అక్కడ వాళ్ల మధ్య పోటీతత్వం కంటే మన గ్రూప్ గెలిచింది అనే కాన్ఫిడెన్స్ ఎక్కువగా కనిపించింది. ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఎనాలిసిస్ ఇంకా తెరవెనుక విషయాలు తెలుసుకోవాలనుకుంటే మన బిగ్ బాస్ ముచ్చట్లకు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు చూసిందే విచిత్రమనుకుంటే అసలు సిసిలైన వింత ముందుంది. ఇప్పుడు దాకా నడిచిన ఈ ఫ్రెండ్లీ వాతావరణానికి ఇది పీక్ స్టేజ్ అన్నమాట. ఏమైందంటే, టాప్ టూ కంటెండర్స్ అంటే విన్నర్, రన్నరప్ అనుకుంటున్న వాళ్ళిద్దరూ దాగుడుమూతులు ఆడటం మొదలుపెట్టారు. అవును, మీరు విన్నది నిజమే. ఈ ఒక్క సీన్ చాలు ఈ సీజన్ ఎంత డిఫరెంట్గా ఉందో చెప్పడానికి. ఆ దాగుడుమూతలాట కూడా ఒక పెద్ద కామెడీ. ఫస్ట్ తనుజ వెళ్లి స్టోర్ రూంలో దాక్కుంది. వెతకాల్సిన కళ్యాణేమో నాకు ఇంట్రెస్ట్ లేదు అన్నట్టు కూర్చున్నాడు. వేరే హౌస్మేట్ వచ్చి చెప్పాక ఏదో మొక్కుబడిగా అలా వెళ్ళి ఇలా చూసి వచ్చాడు. ఆ తర్వాత తనుజ కిచెన్ కబ్బోర్డ్లోకి మారింది. కళ్యాణ్కి ఆమె రిఫ్లెక్షన్ కనిపించినా చూడనట్టు యాక్ట్ చేశాడు. మళ్ళీ అందరూ గొడవ చేశాక అప్పుడు వెళ్ళి పట్టుకున్నాను అన్నాడు. ఇదే మాట చెప్పండి, ఫైనల్ వీక్లో ఉన్నవాళ్లు ఆడే ఆట ఇది? దీన్ని చూసిన వాళ్ళేమనుకుంటారంటే, ఏంటిది, విన్నర్ రన్నరప్ దాగుడుమూతలాడుకుంటున్నారు, మరి మేము ఎపిసోడ్ చూడకుండా దాక్కోవాలా అని. నిజమే కదా, ఫైనల్స్ అంటే ఇలా ఉంటాయని ఎవరైనా ఊహిస్తారా? సరే, ఈ మొత్తం కథ నుంచి మనం, అంటే ఫ్యాన్స్గా ఉన్న మనం నేర్చుకోవాల్సిన ఒక ముఖ్యమైన విషయముంది. అదేంటో చూద్దాం. హౌజులో ఉన్నవాళ్లే ఒకరికొకరు గొడవలు పడట్లేదు, మరి బయట వాళ్ల ఫ్యాన్స్ ఎందుకు కొట్టుకోవాలి? వాళ్లలో లేని కక్షలు పగలు మనకెందుకు? ఈ ప్రశ్న మనల్ని మనమే వేసుకోవాలి. ఈ సీజన్ మనందరికీ ఈ సందేశాన్నే ఇస్తోంది. ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, షో అయిపోగానే వీళ్ళందరూ క్లోజ్ ఫ్రెండ్స్ అయిపోతారు. కలిసి ఇంటర్వ్యూలిస్తారు, ఈవెంట్స్ చేస్తారు, జోడీలుగా కూడా కనిపిస్తారు. అప్పుడు కూడా మనం ఈ ఫ్యాన్ వార్స్ కొనసాగిస్తే ఎంత హాస్యాస్పదంగా ఉంటుంది. వాళ్ల మధ్య లేని శత్రుత్వాన్ని మనం మోయడం అనవసరం. అసలు గొడవలు, కాంట్రవర్సీల మీదే నడిచే ఈ ఆటలో స్నేహంగా ఉండటమే అతిపెద్ద ఒక విప్లవాత్మకమైన స్ట్రాటజీ ఏమో. ఈ సీజన్తో బిగ్ బాస్ గేమ్ రూల్స్ ఏమన్నా మారుతున్నాయా? ఆలోచించాల్సిన విషయమే. ఈ విశ్లేషణ నచ్చిందని అనుకుంటున్నాను. ఇలాంటి మరిన్ని అప్డేట్స్, అనాలిసిస్ కోసం బిగ్ బాస్ ముచ్చట్లకి సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరో ఆసక్తికరమైన అంశంతో మళ్ళీ కలుద్దాం.